హలో, నేను మీ cs rao. ఒకప్పుడు పెళ్లి సంబంధాలు చూడాలన్నా వాటిని కుదర్చాలన్నా అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి అప్పుడు పెళ్లి చేసేవాళ్ళు. రాను రాను పరిస్థితులు మారిపోయినాయి. ఏ స్థాయికి వచ్చిందంటే సిబిల్ రేటింగ్ ఉంటేనే పెళ్ళి అనే స్థాయికి ఇప్పుడు పెళ్లి సంబంధాలు వచ్చేసాయి. మహారాష్ట్రలో ఉండేటువంటి ముర్తిజాపూర్లో ఈ సంఘటన జరిగింది. సిబిల్ రేట్ లేదని చెప్పి కుదుర్చుకున్నటువంటి పెళ్లిని మరొక కొన్ని గంటల్లో పెళ్లిపేటలకు ఎక్కబోతున్నటువంటి వధువరులు ఆ పెళ్లిని ఆపేసుకున్నారు. ఆ మహారాష్ట్రలో ముర్తిజాపూర్లో యాక్చువల్గా పెళ్లి కుదిరింది. ఆ తర్వాత ఎంక్వైరీలో వరుడికి సంబంధించినటువంటి సిబిల్ రేటింగ్ తక్కువగా ఉంది, అప్పులు ఎక్కువ తీసుకున్నాడు అని చెప్పి తేలింది. కాబట్టి ఆర్థికంగా ఇతను పరిస్థితి బాగలేదు అని వాళ్ళ మేనమామ ఎంక్వైరీ చేసి చెప్పిన తర్వాత వధువు ఆ పెళ్లిని రద్దు చేసుకుంది. అంటే పెళ్లిళ్ళు ఆ స్థాయికి వెళ్ళిపోయాయి. ఇందుకే ఈ సంఘటన ఎందుకు చెప్తున్నానంటే గత వారం జరిగిన సంఘటన సిబిల్ రేటింగ్ ఉండేటువంటి ఇంపార్టెంట్ ఏంటి ఏంటి ఆ సిబిల్ రేటింగ్, సిబిల్ రేటింగ్ ఎందుకు ఉండాలి, దాన్ని ఎలా క్యాల్కులేట్ చేస్తారు అనే దాని మీద వాట్సాప్ యూనివర్సిటీలో ఇప్పుడు ఒక నివేదిక సిబిల్ రేటింగ్ గురించి చక్కర్లు కొడుతుంది. అది మీకు చదివి వినిపిస్తాను. సిబిల్ రేటింగు అది ఎలా క్యాల్కులేట్ చేస్తారు, అలాగే సిబిల్ రేటింగ్కి అంత ప్రాధాన్యత ఉందా అని అంటే ఇప్పుడు పెళ్లి సంబంధం ఆపే అంత ఇంపార్టెంట్ వచ్చింది దానికి. సో సిబిల్ రేటింగ్ మీద వాట్సాప్ యూనివర్సిటీలో తిరుగుతున్నటువంటి పోస్ట్ ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది మీకు. ఈ పోస్ట్ని చూస్తే కనుక మీకు ఈ పోస్ట్లో ఉన్నటువంటి సారాంశాన్ని చూస్తే కనుక వాట్సాప్ యూనివర్సిటీలో చక్కర్లు కొడుతున్నటువంటి దాన్ని సిబిల్ రేటింగ్, దాని ఇంపార్టెన్స్, అది ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు అనేది మీకు అర్థమవుతుంది. క్రెడిట్ రిపోర్ట్, బ్యాంక్ లోన్లు క్రెడిట్ స్కోర్స్కు కీలకం. క్రెడిట్ రిపోర్ట్ అనేదాన్ని బ్యాంక్ లోన్లు క్రెడిట్ స్కోర్కు కీలకం. బ్యాంక్ లోన్లు అనేవి చాలా కీలకం ఈ రిపోర్ట్ కావాలంటే. సో మనకు బ్యాంకుల్లో అప్పు పొందాలన్నా, ఉన్న క్రెడిట్ స్కోర్ను కాపాడుకోవాలన్నా క్రెడిట్ రిపోర్ట్ కీలక పాత్ర పోషిస్తుంది. ఇది వ్యక్తి లేదా సంస్థ యొక్క ఫైనాన్షియల్ చరిత్రను ప్రతిబింబించే ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్ అది సిబిల్ అనేది. ఆ సిబిల్ని బేస్ చేసుకుని బ్యాంకు లోన్లు వస్తాయి, ఆ రేటింగ్ కూడా డిపెండ్ అయి ఉంటుంది. అంటే మీ లావాదేవీలు, మీ లోన్లు ఇవన్నీ కూడా దాని మీద ఆధారపడి ఉంటాయి. క్రెడిట్ రిపోర్ట్ని ఎవరు ఇస్తారు? ఈ రిపోర్ట్ని ఎవరు ఇస్తారు? క్రెడిట్ రిపోర్ట్ని భారతదేశంలో క్రెడిట్ రిపోర్ట్ను సిబిల్, ఇది ప్రఖ్యాతమైనటువంటి సంస్థ. ఎక్విఫాక్స్ ఇది కూడా ఇస్తుంది, ఎక్విఫాక్స్, ఎక్స్పీరియన్ ఈ సంస్థ ఒకటి, క్రిఫ్ హై మార్క్ వంటి క్రెడిట్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలు అందజేస్తాయి. సో క్రెడిట్ స్కోర్ని ఎవరు ఇస్తారంటే సిబిల్, Equifax, Experian, CRIF Highmark ఇవి ఈ క్రెడిట్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలు ఈ కంప్ ఈ సంస్థలు అందజేస్తాయి. వీటిలో అత్యంత ప్రాముఖ్యత గలది సిబిల్ స్కోర్. ఇది ఇచ్చేదాన్ని కొంచెం బెంచ్ మార్క్గా చూస్తారు. ఇక క్రెడిట్ రిపోర్ట్లో ఏముంటుంది, ఆ రిపోర్ట్లో ఏం తీసుకుంటారు వాళ్ళు రిపోర్ట్ తయారు చేసేటప్పుడు అనేది, వ్యక్తిగత వివరాలు, పేరు, చిరునామా, పాన్ నంబరు అంటే సమాచారం ఇస్తారు. లోను మరియు క్రెడిట్ కార్డు చరిత్ర, క్రెడిట్ కార్డు చరిత్ర తీస్తే కనుక నీ ఫైనాన్షియల్ డిసిప్లిన్ ఎలా ఉందనేది అర్థమైపోతుంది. అందుకే క్రెడిట్ కార్డు చరిత్ర చేస్తారు. ప్లస్ లోన్స్ ఎక్కడైనా తీసుకున్నారా, ఏ బ్యాంకులో తీసుకున్నారు అనేది, మీరు గతంలో తీసుకున్న లోన్లు, క్రెడిట్ కార్డు బిల్లు చెల్లింపు వివరాలు సకాలంలో చెల్లించారా లేదనేది చూస్తారు. మూడు, స్కోర్, సిబిల్ స్కోరు మూడు వందల నుంచి తొమ్మిది వందల మధ్య ఉండే ఈ స్కోరు ఎప్పుడైనా లోన్ తీసుకునే ముందు బ్యాంకులు పరిశీలిస్తాయి. ఇది ఈ స్కోరు మూడు వందల నుంచి తొమ్మిది వందల మధ్య ఉంటుంది. బ్యాంకులు వాళ్ళు లోన్ ఇచ్చేటప్పుడు మీకు ఎంత ఉంది ఈ ఈ మూడు వందల నుంచి తొమ్మిది వందల మధ్య స్కోర్ అనేది చూస్తారు. ఏడు వందల యాభైకి పైగా స్కోరు ఉంటే లోను ఎమర్జెన్సీగా అత్యవసరంగా ఏమీ పరిశీలించకుండా డైరెక్ట్గా బ్యాంక్ వాళ్ళు ఇచ్చేస్తారు లోను. ఏడు వందల యాభైకి పైన కనుక ఉంటే, ఏడు వందల యాభై లోపల ఉంటే కనుక కొంచెం ఎంక్వైరీ చేస్తారు. ఇక చెల్లింపు లెక్కలు, మీ బాకీ తీరింపు విధానం, మీరు బాకీ తీసుకున్నారు, చెల్లింపుల విధానం ఎలా ఉంది, క్రమ పద్ధతిలో ఉందా లేదా అనేది పరిశీలిస్తారు. డిఫాల్ట్లు ఏమన్నా ఉన్నాయా అంటే ఈఎంఐలు ఉన్నాయి, ఈఎంఐలు మరి సకాలంలో కట్టారా లేదా, దాంట్లో డిఫాల్ట్ అయ్యారా అనేది చూస్తారు. ఈ నాలుగు పాయింట్లను బేస్ చేసుకుని సిబిల్ రేటింగ్ ఇస్తారు. ఇక క్రెడిట్ రిపోర్ట్ని ఎలా సంపాదించాలి? అధికారిక వెబ్సైట్లు సిబిల్, ఎక్విఫాక్స్, ఎక్స్పీరియన్ వెబ్సైట్ల ద్వారా క్రెడిట్ రిపోర్ట్ను పొందవచ్చు. మనం ఆ వెబ్సైట్లు ఈ కం ఈ వ్యవస్థ సంస్థల యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి మనం క్రెడిట్ రిపోర్ట్ని చూసుకోవచ్చు. సిబిల్ రేటింగ్ ఎంత ఉంది, లేదంటే ఇతర ఈ ఇల్లు ఇచ్చేటువంటి రేటింగ్ ఎంత ఉందని. వ్యక్తిగత సమాచారం అందజేయాలి. పాన్ నెంబరు, మొబైల్ నెంబరు, పూర్వపు లోన్ వివరాలు నమోదు చేయాలి. తర్వాత ఫ్రీ క్రెడిట్ కార్డు ప్రతి ఏడాది ఒకసారి ఉచితంగా పొందే అవకాశం ఉంటుంది. పేమెంట్ ద్వారా డీటెయిల్డ్ రిపోర్టు, అవసరమైన వారు చెల్లింపు చేసి సులువు మరింత సులువుగా రిపోర్ట్ను పొందవచ్చు ఆ కంపెనీలకి. ఇక క్రెడిట్ స్కోర్ని ఎలా మెరుగుపరుచుకోవాలి, ఈ టిప్స్ని మీరు అమలు చేస్తే మీ క్రెడిట్ రేటింగ్ పెరుగుతుంది. బిల్లు లేదా లోన్ చెల్లింపులు సమయానికి చేయాలి. మీరు బిల్స్ ఏ సమయంలో చేయాలో ఆ సమయంలో చేయాలి. లోన్స్ ఏ సమయంలో రీపేమెంట్ చేయాలో ఆ మేరకు ఖచ్చితంగా పే చేయాలి. అతిగా క్రెడిట్ కార్డు వాడకం తగ్గించాలి. క్రెడిట్ కార్డు ఉంది కదా అని చెప్పేసి అది అతిగా వాడకూడదు. ఎందుకంటే చాలామంది ఏం చేస్తుంటారంటే క్రెడిట్ కార్డుగా ఉంది కదా అని చెప్పేసి దాని లిమిటేషన్ ఐదు లక్షలు ఉంటే కనుక ఐదు లక్షలు వాడేస్తూ ఉంటారు. అది సిబిల్ రేట్ని తగ్గిస్తుంది. ఇక ఎక్కువ లోన్లు తీసుకోవడం నివారించాలి. లోన్స్ ఎక్కువ ఉన్నాయి అని అంటే దానికి తగ్గ ఫైనాన్షియల్ ఇన్కమ్, ఫైనాన్షియల్ సోర్సెస్ వీళ్ళకు ఉన్నాయా లేదనేది కూడా సిబిల్ రేటింగ్ పరిశీలించిన తర్వాత ఇస్తారు. ఇక పాత క్రెడిట్ ఖాతాలను మూసేయకుండా మెయింటైన్ చేయాలి. క్రెడిట్ ఖాతాలు ఏదైతే ఉన్నాయో గతంలో వాటిని మూసేయకుండా మెయింటైన్ చేయాలి. మెయింటైన్ చేయకపోతే మాత్రం మీకు సిబిల్ రేటింగ్ పోతుంది. ఇక క్రెడిట్ రిపోర్టు మన ఆర్థిక స్థిరత్వాన్ని ప్రతిబింబించే ముఖ్యమైనటువంటి అంశం. మంచి స్కోర్ను కాపాడుకోవడం ద్వారా బ్యాంక్ లోన్లు, ఫైనాన్షియల్ అవకాశాలను సులభంగా పొందవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ క్రెడిట్ రిపోర్ట్ను గుర్తించుకొని ఆర్థిక క్రమశిక్షణ పాటించడం మంచిది. ఇది ఆర్థిక స్థిరత్వాన్ని ఈ ఈ మొత్తం క్రెడిట్ స్కోరు, ఆ క్రెడిట్ స్కోర్ను ఏ కంపెనీలు ఇస్తాయి, ఇవన్నీ కూడా ఇది ఈ పోస్ట్ ఇప్పుడు వైరల్ అవుతుంది వాట్సాప్ యూనివర్సిటీలో. దీనికి కారణం ఏంటంటే నేను చెప్పాను కదా, మహారాష్ట్రలో ఒక పెళ్లి ఈ క్రె సిబిల్ రేటింగ్ కారణంగా రద్దు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అందుకే అంత ఇంపార్టెంట్ ఇది సిబిల్ రేటింగ్ అనేది. సిబిల్ రేటింగ్ అనేది ఆర్థిక స్థిరత్వానికి ఒక బెంచ్ మార్క్గా ఇప్పుడు పరిగణిస్తూ ఉన్నారు ఇప్పుడున్నటువంటి నేటి తరం. గతంలో ఎప్పుడూ లేదు. కానీ ఇప్పుడు పెళ్లి సంబంధాల సమయంలో ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, వరుడు ఎలాంటి కారును వాడుతున్నారు, అలాగే హౌస్ ఉందా, ఫ్లాట్ ఉందా, బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత, మంత్లీ ఇన్కమ్ ఎంత, ఏ కంపెనీలో పనిచేస్తున్నారు, ఆ కంపెనీ మల్టీనేషనల్ కంపెనీయా లేదా దానికి రేటింగ్ ఎంత ఉంది, ఇవన్నీ చూస్తున్నారు. ఇవన్నీ చూ చూడటానికి ప్రాథమికమైనటువంటి కేంద్ర బిందువు ఏంటంటే సిబిల్ రేటింగ్. సిబిల్ రేటింగ్ ఒక్కటే కనుక బాగుంటే మిగతా అన్ని బాగున్నట్టే అనేటువంటి ఒక అభిప్రాయానికి రావచ్చు. దాని ద్వారా ఆర్థిక స్థిరత్వం ఉందా లేదా వరుడికి అనేది నిర్ధారణ నిర్ధారించుకుంటున్నారు. అందుకే ఇప్పుడు సిబిల్ రేటింగ్ దాని ఇంపార్టెన్స్ ఏంటి అనేది వాట్సాప్ యూనివర్సిటీలో డీటెయిల్డ్గా రాసి ఎవరో వైరల్ చేస్తూ ఉన్నారు. అది మీకు తెలియజేశాను. సో కాబట్టి సిబిల్ రేటింగ్ లేకపోతే రాబోయే రోజుల్లో పెళ్ళిళ్ళు కూడా కష్టం. గతంలో మాదిరిగా ఆరు తరాలు అటు ఆరు తరాలు ఇటు, కుటుంబం మంచిది, కుటుంబం పెద్దది, చాలా క్రమశిక్షణగా ఉంటారు, ఇవన్నీ కాదు. నీకు సిబిల్ రేటింగ్ ఉందా లేదా అనే దాన్ని బేస్ చేసుకునే పెళ్లి సంబంధాలు రాబోయేటువంటి రోజుల్లో కుదిరేటువంటి అవకాశం ఉంది. అది ఏమాత్రం బాగలేకపోతే పెళ్లి సంబంధాలు కూడా కుదిరే పరిస్థితి లేదని చెప్పి మహారాష్ట్రలో ఉండేటువంటి ఆ విలేజ్ పేరు మహారాష్ట్రలో ఉండే మహారాష్ట్రలో ఉండేటువంటి ఒక ఊరు, ఆ ఊర్లో పెళ్లి రద్దు చేసుకున్నారు. దానికి సంబంధించినటువంటి వీడియో ముర్తిజాపూర్, ఈ ముర్తిజాపూర్లో ఇది జరిగింది. దీంతో దేశవ్యాప్తంగా ఇప్పుడు సిబిల్ రేటింగ్ కోసం యువకులు ప్రయత్నం చేస్తున్నారు. సిబిల్ రేటింగ్ను మెయింటైన్ చేయడానికి చాలా చాలా కష్టపడుతున్నటువంటి పరిస్థితి. ఇంతకీ మీకు సిబిల్ రేటింగ్ ఉంటేనే రాబోయే రోజుల్లో పెళ్ళి అవుతుందని చెప్పి అర్థమైంది కదా ఇది చూస్తే. సో సిబిల్ రేటింగ్ పెంచుకోవడం ఎలా అనే టిప్స్ కూడా నేను ఇచ్చాను, దీంట్లో ఉన్నాయి. సో దాని మేరకు పెంచుకొని మీరు పెళ్ళిళ్ళు చేసుకొని ఆనందంగా ఆనందమైనటువంటి జీవితాన్ని మీరు గడుపుతారు సిబిల్ రేటింగ్ ఉంటే. లేకపోతే పరిస్థితి ఏంటనేది మీరు కూడా తెలియజేయచ్చు. Thank you very much.